హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో రొయ్యలు ఫ్రై అలాగే చేపల కర్రీని అయితే క్లియర్గా చూపించబోతున్నాను. వింటుంటేనే మీకు నోరూరుతుంది కదా, చూస్తే ఇంకా నోరూరుతుంది, చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ట్రై చేశారంటే ఒకే వీడియోలో రెండు కవర్ చేసి చూపిస్తున్నాను. ఈ ఒక్క వీడియో చేశారంటే చాలు, చక్కగా మీరు రొయ్యలు ఫ్రై చేసేయచ్చు, చేపల పులుసు అయితే చాలా ఈజీగా పెట్టేయచ్చు అండి. వీటి కోసం నేను అర కేజీ వరకు చేపలు, పావు కేజీ వరకు రొయ్యలను అయితే తీసుకున్నాను. మేము ఉంటుంది ఒడిస్సాలో, నేను మా హస్బెండ్ అలాగే టూ ఇయర్స్ పాప అయితే ఉంది. అయితే నేను రెండు కాంబినేషన్లో రెండు ఒకేసారి ఒక్క వీడియోలో షూట్ చేయాలి, రెండు తెండి అంటే మా హస్బెండ్ అయితే ఇలా రొయ్యలు చేపలు అయితే తెచ్చారు. మీకోసం అయితే ఇవి తెప్పించానండి. వీడియో క్లియర్గా చూపిస్తాను చూడండి. నాకు ఒకరు కామెంట్ చేశారంటే అక్క చేపల పులుసు ఎలా చేయాలి అని, అందుకే క్లియర్గా చేపల పులుసు అలాగే రొయ్యలు ఫ్రై ఒకే వీడియోలో కవర్ అయితే చేస్తాను. ఏవైనా ఫెస్టివల్స్ అయ్యేటప్పుడు ఎక్కువ వంటలు చేసుకుంటాం కదా, అలాంటప్పుడు టైం అనేది కవర్ అవ్వదు. కానీ ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఎట్ ఏ టైం రెండు చేసేయచ్చు, పని కూడా చాలా ఈజీగా ఉంటుంది. వీటి కోసం ముందుగా ఒక నాలుగైదు ఆనియన్స్ని చక్కగా పేస్ట్ చేసుకోండి, మిక్సీ పట్టేయండి. ఆ తర్వాత ఒక రెండు వెల్లుల్లి అలాగే అల్లం ఒక రెండు ఇంచులు తీసుకుని మిక్సీ పట్టేసుకుని ఒక కప్పులో పెట్టేసుకోండి. అలాగే టమాటాలు కూడా ఒక నాలుగు నుండి ఐదు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకొని అన్నీ పక్కన రెడీ చేసుకోండి. అలాగే చేపల పులుసు కోసం చింతపండుని ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును కూడా నానబెట్టి ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఇప్పుడు రొయ్యలు ఫ్రై చేయడం కోసం రొయ్యలలో వన్ టీ స్పూన్ ఆయిల్, పావు టీ స్పూన్ పసుపు, కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా వేసి ఇవి బాగా మిక్స్ చేసి వీటిని ఒక పావు గంట పాటు మ్యాగ్నేట్ చేయాలి. ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల రొయ్యలు ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఇలా ప్రిపేర్ ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని చేపలకి అలాగే రొయ్యలకి రెండు కడాయిలు అయితే పెట్టేసుకోండి. అలాగే ఇంకొక సైడ్ నేను రైస్ని కూడా పెట్టేశాను. మూడు ఒకేసారి అయితే అయిపోతున్నాయి. ఇప్పుడు ఈ రెండిట్లో చక్కగా ఆయిల్ని అయితే వేసుకోండి. చేపలకి ఒక టూ టీ స్పూన్స్ వరకు వేసుకోండి. రొయ్యలు తక్కువ కాబట్టి వన్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులో షాజీరాని one teaspoon one teaspoon రెండు దీంట్లో సమానంగా one teaspoon one teaspoon వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఆనియన్ పేస్ట్ ఆల్రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆనియన్ పేస్ట్ని చక్కగా ఇందులో వేసుకోండి. పావు వంతు రొయ్యలకు వేసుకుంటే ముప్పావు వంతు చేపలకైతే వేసుకోండి. ఎందుకంటే అర కేజీ చేపలు పావు కేజీ రొయ్యలు కాబట్టి పావు వంతు రొయ్యలకి ముప్పావు వంతు చేపలకి ప్రతిదీ ఇలానే డివైడ్ చేసుకుని వేసుకుంటూ ఉండండి. ఇలా చక్కగా ఆనియన్ పేస్ట్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ టర్న్ చేసుకుని ఆనియన్ పేస్ట్ అనేది ఈవెన్గా వేగేటట్టు కలుపుకుంటూ వేయించుకోండి. ఆనియన్స్ అనేవి ఎప్పుడైనా వేగంగా వేగాలి, ఈవెన్గా మొత్తం వేగాలి అంటే ఒక చిటికెడు సాల్ట్ని వేసుకున్నామంటే ఆనియన్స్ అనేవి ఈవెన్గా వేగుతాయి. లో ఫ్లేమ్లో మాత్రం వేయించుకోండి. నేను కడాయి వేడి కాలేదని చెప్పేసి రొయ్యలు ఉన్న దాన్ని ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టాను, తర్వాత low flame to medium flame turn చేసుకొని ఆనియన్స్ని అయితే వేయించుకున్నాను. మీరు మళ్ళీ కామెంట్ చేయొద్దు హై ఫ్లేమ్ పెట్టి మాకెందుకు లో ఫ్లేమ్ చెప్పారు అని. అలాగే గరిటె అనేది కలుపుకుంటూ ఉంటాం కదా గరిటతో, ఆ గరిటె పెట్టడానికి ఒక ప్లేట్ కూడా చిన్నది స్టవ్ దగ్గర పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనం హడావుడిలో స్టవ్ పైన పెట్టకుండా ఉంటాము, మళ్ళీ సెపరేట్గా స్టవ్ క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ముందే అన్ని పేస్ట్లు రెడీ చేసి ఉంచుకున్నాం కాబట్టి పైన అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక్కొక్కటి వేగుతుంటే ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆనియన్స్ వేగుతూ ఉండగా ఇందులోనే కొద్దిగా కరివేపాకు అలాగే ఒక రెండు రెండు పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. నా దగ్గర కరివేపాకు లేదు అందుకే నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే ఒక రెమ్మ ఒక రెమ్మ రెండు వీటిలో కూడా కరివేపాకును కూడా వేసుకోండి. పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా చేసి నేను వేసేస్తున్నాను. మీరు నైఫ్తో కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కొందరు నిలువుగా కట్ చేసుకుంటారు కదా అలా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేనైతే సాల్ట్ను వేస్తున్నాను. మీకు చెప్పాను కదా ఆల్రెడీ, సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి ఈవెన్గా వేగుతాయి. ఈ పేస్ట్ అంతా ఈవెన్గా వేగాలి అంటే కొద్దిగా సాల్ట్ని చిల్లేసుకున్నామంటే చక్కగా ఈవెన్గా పేస్ట్ అంతా వేగిపోతుంది. ఆనియన్ పేస్ట్ నుండి కొద్దిగా ఆయిల్ అయితే సెపరేట్ అవుతుంది. సెపరేట్ అయిన టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంచుకున్నాం కదా వాటిని అయితే వేసుకోండి. యాజ్ టీ ముప్పావు వంతు వరకు చేపలకి, పావు వంతు వరకు రొయ్యలకి వేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు కొలతలు పెట్టుకుని వేసుకున్నారంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. పులుసు అయితే చేపల పులుసు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. అంత టేస్టీగా వస్తుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒకసారి కలుపుకుంటూ వేయించుకోండి. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ముందు ఆనియన్స్ ఆల్రెడీ వేగిపోయాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా తక్కువ టైంలోనే వేగిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన టైంలో చక్కగా మూత పెట్టి అయితే వేయించుకోండి, ఈవెన్గా వేగుతుంది. నాది అన్నం కూడా ఇంకా ఉడికిపోయిందండి, దాన్ని అయితే చక్కగా వార్చేసి ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. ఆయిల్ నుండి సెపరేట్ అయిందంటే వేగినట్టేని. రెండు ఈవెన్గా వేగిపోయాయి. ఇవి వేగిన తర్వాత ఒకసారి మూతను తీసి మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో టమాటో పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, టమాటో పేస్ట్ని వేసుకోవాలి. ముప్పావు వంతు వరకు చేపల పులుసుకి, పావు వంతు వరకు రొయ్యలకి టమాటో పేస్ట్ని అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ టర్న్ చేసుకొని చక్కగా వేయించుకోండి. టమాటో పేస్ట్ అనేది చేపల పులుసులో వేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కూడా వేసేయండి. రొయ్యలలో వేయొద్దు, ఎందుకంటే మనము రొయ్యలు ఉప్పు, కారం, పసుపు అలాగే ఆయిల్ వేసి మొత్తం నీట్గా కలిపాం కదా, అందులో సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు వేసామంటే అది ఉప్పు కారు అయిపోతుంది, ఇంక తినడానికి పనికిరాదు. కాబట్టి రొయ్యలు ఫ్రై చేసిన దాంట్లో సాల్ట్ వేయొద్దు. చేపల దీంట్లో మాత్రం ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఈ టైంలో వేసుకుంటే టమాటా గ్రేవీ అనేది చాలా నీట్గా వస్తుంది, అంటే ఆయిల్ నుండి నీట్గా సెపరేట్ అవుతుంది. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ నుండి టమాటా పేస్ట్ అనేది చాలా నీట్గా సెపరేట్ అయిపోతుంది. ఇలా సెపరేట్ అయితేనే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. టమాటా అనేది చాలా నీట్గా మగ్గిన తర్వాత మాత్రమే ఆయిల్ నుండి సెపరేట్ అవుతుంది. కాబట్టి ఆయిల్ నుండి సెపరేట్ అయినంత వరకు వేయించుకోండి. ఎప్పుడైనా సరే టమాటా వేసిన తర్వాత అది ఆయిల్ నుండి నీట్గా సెపరేట్ అవ్వాలి, అప్పుడే మనకి కరెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు రెండు మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుని ఒక ఒక ఐదు నిమిషాల పాటు విడిచిపెట్టేయండి. అడుగు ఏం మాడదు, మరి ఎక్కువ టైం ఇటు విడిచిపెట్టేయట్లేదు కదా. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసామంటే ఇటుని విడిచిపెట్టేస్తే ఆ రెండు నీట్గా వేగిపోతాయి. వేగిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. చూడండి, ఇక్కడ టమాటో నుండి ఆయిల్ అయితే ఎంత నీట్గా సెపరేట్ అవుతుందో. మీరు ఎక్కువ క్వాంటిటీ ఆయిల్ వేస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది ఆయిల్ అనేది. కానీ నేను ఆయిల్ అనేది చాలా తక్కువ వాడతానండి, అందుకే నేను ఇందులో వన్ టీ స్పూన్ అందులో టూ టీ స్పూన్స్ మాత్రమే వేసుకున్నాను. నాన్ వెజ్కి చాలా ఎక్కువ వేస్తారు కానీ ఆయిల్ తక్కువ క్వాంటిటీ మాకు అలవాటు కాబట్టి నేను తక్కువ తక్కువ క్వాంటిటీనే వేసుకున్నాను. ఆయిల్ నుండి సెపరేట్ అయిన టైంలో రొయ్యలు ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసి లో ఫ్లేమ్ టర్న్ చేసుకుని మూతను పెట్టి దీన్ని ఉడికించుకోండి. ఇందులో ఏం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే రొయ్యల నుండి వాటర్ అనేది సెపరేట్ అవుతుంది. ఆ వాటర్తోనే మధ్య మధ్యలో ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి మూత తీస్తూ కలుపుకుంటే సరిపోతుంది. రొయ్యలకి ఇంకా ఏ ప్రాసెస్ లేదు, మూత పెట్టేసి విడిచిపెట్టేయండి. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి, అంతే. ఇంకా ఏం యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు చేపలకు వస్తే చేపల గ్రేవీ కూడా రెడీ అయిపోయిందండి. నీట్గా మనకి టమాటా అనేది ఉడికింది కదా. ఇప్పుడు ఈ టైంలో చింతపండు ఆల్రెడీ నానబెట్టి ఉంచు ఉంచుకున్నాం కదా, చింతపండునైతే ఆ గుజ్జు అనేది తీసేసి చక్కగా వాటర్ని అయితే వేసుకోండి. మీకు ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మీ పులుపుకు తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే కడాయికి ముప్పావు వంతు వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే తర్వాత చేపలు వేస్తాం మరికొద్దిగా పైకి వస్తాయి కాబట్టి ముప్పావు వంతు వరకు యాడ్ చేసుకున్నాను. మాకు ఇది రెండు పూటలకి చక్కగా ఈ చారు సరిపోతుందండి. మధ్యాహ్నం వండానంటే మధ్యాహ్నం నైట్కి అయిపోతుంది, అందుకే ముప్పావు వరకు నేను వేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ సాలకపోతే సాల్ట్ అనేది వేసుకోండి. తర్వాత హై ఫ్లేమ్లో టర్న్ చేసుకుని బాగా మరగనివ్వండి. ఇది బాగా తెరులుతూ ఉండేటప్పుడు ఇందులోన చేప ముక్కలు నీట్గా ఉప్పు నిమ్మకాయ రసం వేసి కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకొని లో ఫ్లేమ్లో టర్న్ చేసి ఇవి మొత్తం ఇలా మునిగేలా కవర్ చేయండి.
మూతన పెట్టి లో ఫ్లేమ్ టర్న్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు దీన్ని ఉడికించాలి. ఈ ట్వంటీ మినిట్స్ గరిటతో కలపకూడదు, వీటి పనే అసలు లేదు. ట్వంటీ మినిట్స్ పాటు విడిచిపెట్టేయండి పూర్తిగా. ట్వంటీ మినిట్స్ తర్వాత మూతను తీసేసరికి మీకైతే చేపలు అయితే చాలా నీట్గా ఉడికిపోతాయి. ఈ రసము, కారం, ఉప్పు అన్ని చేప ముక్కకి చాలా నీట్గా పడతాయి. పట్టిన తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీద్దాము. ఇప్పుడైతే రొయ్యలను చూపిస్తాను. రొయ్యలు చూసారా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటే సరిపోతుంది. వీటికి ఇంకా వేరే ప్రాసెస్ ఏం అవసరం లేదు, వాటర్ కూడా యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే రొయ్యలలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు రొయ్యల మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే గరం మసాలాని కొద్దిగా వేసుకొని చివరిగా కొత్తిమీరను వేసి ఒక్కసారి కలుపుకోండి. ఇలా ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేయండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక వన్ మినిట్ పాటు ఇలా ఫ్రై చేసిస్తే అంతేనండి, చాలా టేస్టీ అయిన రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. ఈ రొయ్యల కూర మెయిన్గా మేము తీసుకోవడానికి కారణం మా పాప తింటుందండి, అందుకే రొయ్యలు అయితే తెచ్చారు. నేను అన్నాను వీడియో చేస్తాను, రొయ్యలు చేపలు రెండు తిండి అన్నాను. సరే ఎలానో పాప రొయ్యల కూర తింటుంది కదా, తన కోసం వండినట్టు ఉంటుంది అని చెప్పేసి రొయ్యలు ఒక పావు కేజీ పాప కోసం తెచ్చారు. మా కోసం ఒక అర కేజీ వరకు చేపలను అయితే తెచ్చేశారు. అందుకే ఇందులో నేను చాలా తక్కువగా కారం, మసాలా ఇలాంటివి యాడ్ చేశాను, పాప తింటుంది కాబట్టి. ఎంతో టేస్టీగా రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చేపలు చూపిస్తున్నాను. ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇలా తేలిన టైంలో మనకి చక్కగా చేప ముక్క అయితే ఉడికిపోయిందండి. ఇంకా వీటిని ఏం మనం చేయనవసరం లేదు. ఇప్పుడు చివరిగా ఇందులోకి కొత్తిమీరనైతే వేసుకోండి. కొత్తిమీరను వేసి కొద్దిగా అటు ఇటు మూవ్ చేయండి, కలపొద్దు. కలిపారంటే చేప అనేది విరిగిపోతుంది కాబట్టి కలపకుండా అటు ఇటు మూవ్ చేసి మూ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూతను పెట్టి ఒక వన్ అవర్ టూ అవర్స్ విడిచిపెట్టేయండి. ఇలా విడిచిపెట్టడం వల్ల చేప ముక్కకి ఈ పులుసు మొత్తం చక్కగా గ్రేవీ ఇదంతా పడుతుంది, చేప ముక్క చాలా టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా చేపల పులుసు చేసేటప్పుడు మనం తినడానికి ఒక రెండు మూడు గంటలు ఉందనగా అప్పటికే ఈ పులుసు అనేది వన్ డేస్ ఒక పక్కన పెట్టేసి ఉంచేయండి. అలా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చేపల పులుసు వండిన తర్వాత ఒక త్రీ అవర్స్ పాటు విడిచిపెట్టేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది నాకు మా అమ్మమ్మ చెప్పిందండి, నేను ఇలానే ఫాలో అవుతాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అందరికీ అవుద్ది అనుకుంటున్నాను. మరి యూస్ఫుల్లా కాదనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.